ఇటీవల గత నెల 2 నెలల నుండి మావోయిస్టు పార్టీ అంతర్గతంగాను బయటి ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళ మధ్యన జరుగుతున్నటువంటి అంచనాలు, ఊహాగానాలకు సంబంధించి మావోయిస్టు పార్టీ చీలిపోయిందని మరియు మావోయిస్టు పార్టీలో రెండు పంధాల మధ్య పోరాటము జరుగుతున్నదని, మావోయిస్టు పార్టీలో చీలిక వర్గమే సరి అయిందని మరియు ఆ యొక్క చీలిక వర్గాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ అనగా సాయుధ పోరాటాన్ని కొనసాగించాలి అని చెప్పినటువంటి వాళ్ళు తమ తమ అభిప్రాయాలను తమ తమ ప్లాట్ఫామ్స్లో వెలుబుస్తున్నారు. కానీ ఏది కరెక్ట్ అని నిర్ణయించడానికి ఒక లెక్క ప్రకారమే ఒక సూటి ప్రశ్న, ఒక ఖచ్చితమైన ప్రశ్న వేయగలుగుతున్నాము, అడుగుతున్నాము కూడా. ఇక్కడ Mad division committee, north Bastar committee, Gadchiroli division, Jharkhand committee మరియు సింగరేణి కార్మిక సమాఖ్య ఇవన్నీ కూడా మల్లోజుల వేణుగోపాలరావు తీసుకుంటున్నటువంటి సాయుధ పోరాట విరమణ యొక్క పంధాను అనుసరిస్తున్నట్లుగా వివిధ సందర్భాలలో వివిధ పత్రికల ద్వారా, మార్గాల ద్వారా వీళ్ళు వెలుబుచ్చినందున ఇప్పుడు ఈ యొక్క వాళ్ళ ద్వారా వచ్చినటువంటి సమాచారాన్ని లెక్కేసుకొని ఇప్పటికీ కేంద్ర కమిటీలో మిగిలినటువంటి 6 10 మంది ఆ వచ్చేటువంటి మార్చి 31 వరకు ఆ వాళ్ళ ఎట్లాగో అంతమైపోతారు, అంతము కాని ఎడల అంతము చేయబడతారు, ఎన్కౌంటర్ చేయబడతారు. కాబట్టి మల్లోజుల వేణుగోపాలరావు చెప్పినటువంటి తమ యొక్క క్యాడర్ను అనగా సాయుధ పోరాట దళాలను మరియు PLGA క్యాడర్ను కోరినటువంటిది ఏంటంటే ప్రాణాల్ని రక్షించుకోండి, ఈ యొక్క సాయుధ పోరాటము ఇక ముందు సాగడం సరైనది కాదు. ఎందుకనంటే ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఈ యొక్క సాయుధ పోరాట పంధాను సరైనది కాదు కదా, సరైనది కాదు అని ఖచ్చితంగా చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ సాయుధ పోరాటాన్ని విరమించాలని వస్తున్నటువంటి వార్తలలో సరే, ఓకే, నిజమే, ఏ రకమైనటువంటి జవాబులు మావోయిస్టు పార్టీ ఇచ్చినా, మావోయిస్టు పార్టీ యొక్క పందా ఏ రకంగా ఉన్నా సెంట్రల్ కమిటీలో కానీ మిగిలినటువంటి డివిజన్స్లో కానీ ఎవరికి మెజారిటీ ఉంది అనేటువంటి విషయాన్ని పక్కన పెడదాం. కాసేపు పక్కన పెట్టి మల్లోజుల వేణుగోపాలరావు తీసుకుంటున్నటువంటి సాయుధ పందాన్ని సమర్థించేటువంటి వాళ్ళు కానీ ఒక విషయాన్ని ఇక్కడ ఖచ్చితంగా అడగదలుచుకున్నాము. సిపిఐ మావోయిస్టు పార్టీని కంప్లీట్గా హస్తగతము చేసుకుని ఆ యొక్క సిపిఐ మావోయిస్టు పార్టీ తరఫున తానే ప్రధాన కార్యదర్శిగానో లేకుంటే తానే ఆ యొక్క అధికార ప్రతినిధిగానో మల్లోజుల వేణుగోపాలరావు ప్రకటించి మావోయిస్టు పార్టీపై ఇప్పటిదాకా కొనసాగుతున్నటువంటి బ్యాన్ను ఎత్తివేసి తమకనుకున్నటువంటి పద్ధతుల్లో తాము కోరుకున్నటువంటి విధంగానే మావోయిస్టు పార్టీని నడిపించండి లేదా నడిపించవచ్చు కదా అని మేము సూటిగానే ప్రశ్నిస్తున్నాం. మరి Mallojula Venugopalarao polit bureau member Maoist పార్టీకి తాను రాసిన 6వ తేదీ అక్టోబర్ నాటి లేఖలో పార్టీకి రాజీనామా చేసినట్టు ఎందుకు ప్రకటించారు?